నంద్యాల పట్టణంలో శనివారం కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా నంద్యాల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు రంగనాయకుల ఆధ్వర్యంలో పట్టణంలోని పలు కళాశాల విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. నంద్యాల పట్టణంలో శనివారం కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా నంద్యాల జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన వీధుల గుండా భారీ జాతీయ జెండాతో గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. 1999 జూలై 26న భారత సైన్యం పాకిస్తాన్ సైన్యంపై విజయం సాధించిన దానికి గుర్తుగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు రంగనాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ex service man president Ranganayakulu, vice president R Ramaraju, secretary C Guravaiah, treasurer Jayarao, EC మెంబర్లు, మాజీ సైనికులు పాల్గొన్నారు. ఈ ర్యాలీలో నారాయణ కళాశాల విద్యార్థులు, రావుస్ కళాశాల విద్యార్థులు, అలాగే ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఈరోజు సినిమా సెంటర్లో ర్యాలీ జరపడం జరుగుతుంది. ఈ సందర్భంగా నారాయణ కాలేజ్ తరఫున ప్రిన్సిపాల్ సార్ అండ్ వాళ్ళ స్టూడెంట్స్ అండ్ రావుస్ కాలేజ్ తరఫున వాళ్ళ స్టూడెంట్స్ కానీ పంపడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చిన ఎక్స్ సర్వీస్మెన్స్ అందరూ పాల్గొన్నందుకు, ఈ ప్రోగ్రామ్ ఈ జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారములు. అండ్ మీడియా తరఫున కానీ మా కోసం కోఆపరేట్ చేసి ఈ టైంలో మీరు టైం కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు కానీ చాలా సంతోషంగా ఉంది. మనం అందరం కలిసి ఇండియన్స్ సోల్జర్స్ మన వాళ్ళు ఎక్కడ ఉన్నా, పాకిస్తాన్ బార్డర్లు ఉన్నా, ఎక్కడున్నా మనం గెలిపే శక్తి మన దగ్గర ఉంది. అదే ఓ ఆపరేషన్ సింధూర్ ఇంకా ఒక వారం 10 రోజులు జరిగింటే ఆ కథ వేరే ఉండేది. పాకిస్తాన్ ఎలా మనం బుద్ధి చెప్పాలో అప్పుడు అందరికీ తెలిసేది. ఆర్మీ అంటే ఏంటి, ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీ అంటే ఏంటి అందరికీ తెలిసేది. చాలా వరకు ఈ ఏరియాలో మాక్సిమం తెలియదు ఆర్మీ అంటే. బార్డర్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తాము, ఎప్పుడు ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది ఇక్కడ ఎవరు తెలియదు, అక్కడ తెలుస్తుంది. అందుకను ఆర్మీకి మనము గౌరవించి ఇప్పుడు డిస్ట్రిక్ట్ అయింది. వార్ మెమోరియల్ ఒక పెద్దది పెట్టాలనుకున్నాము. గవర్నమెంట్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక వార్ మెమోరియల్ ఉండాలి. ఏ యుద్ధంలో చనిపోయినా, సర్వీస్ చేస్తూ చనిపోయినా వాళ్ళ నేమ్ ప్లేట్ ఉంటుంది. దానికోసం మేము లెటర్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి అండ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి. వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు స్తూపం పర్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాం. నమస్తే.
ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా నంద్యాల జిల్లా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ నుంచి మరియు మన రావుస్ కళాశాల మరియు నారాయణ కళాశాల విద్యార్థులు అందరూ కలిసి మన కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందినటువంటి జవాన్లకు ఆత్మశాంతి కలగాలని మరియు ఆ యుద్ధంలో గెలుపొందిన దానికి ప్రతీకగా వీరందరూ సంఘీభావంగా మాకు వచ్చారు. కావున ఈ రోజు గాంధీ చౌక్ వరకు మేము విజయోత్సవ ర్యాలీ జరుపుతున్నాము. మరి ఈ ప్రభుత్వానికి ఒకటి విన్నపము, మాకు వార్ మెమోరియల్ కోసము ఒకటి కట్టించాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. చాలా వరకు మేము లెటర్లు ఇచ్చాము, దానిని సానుకూలంగా స్పందించి మాకు ఈ స్థలం కేటాయించాలని ఈ విధంగా కోరుచున్నాము.
శుభోదయము అందరికీ, కార్గిల్ దివస్ శుభాకాంక్షలు. కానీ ఒకంత బాధ, ఒకంత సంతోషం. దేశం అంటే మేము ఎప్పుడూ ముందుంటామని చాటుకోవడానికి ఇంతకంటే పెద్ద అవకాశము అవసరం లేదని చాటి చెప్పుకోవడానికి మేము ఈరోజు నారాయణ కళాశాల నుంచి రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగులు మమ్మల్ని విజిట్ చేయంగానే, కార్గిల్ దివస్ అనగానే యువకులు ఉరుకులెత్తే రక్తంతో ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వాలు ఏవైనా కానీ ఇండియన్ ఆర్మీకి కావలసినంత, దేశానికి కావలసినటువంటి భద్రతకు కానీ వ్యవస్థకు ఎలాంటి అవసరమైతే అలాంటి అవసరానికి ప్రభుత్వాలు ముందుకొచ్చి వాళ్ళకు అవసరమైనటువంటి అవసరాలను నెరవేర్చాలని చెప్తూ, ఈరోజు నాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ ఇండియన్ రిటైర్డ్ ఆర్మీ వ్యక్తుల తరఫున నేను ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాను. ఈరోజు కార్గిల్ దివస్ లో పక్కనున్నటువంటి శత్రు దేశాలు మన ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ ని కక్షతో చంపేస్తున్నారు. కానీ మనం దానికి ధీటుగా సమాధానం చెప్తున్నాం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కార్గిల్ దివస్ లో వీర మరణం పొందినటువంటి వీరుల యొక్క ఆత్మకి, వాళ్ళ కుటుంబాలకి ఎంతో కొంత సాంత్వన చేకూరాలని చెప్పేసి ఈ రోజు నంద్యాల రిటైర్డ్ ఆర్మీ అసోసియేషన్ తరపున మేము ర్యాలీని నిర్వహిస్తున్నాము.